Friends, welcome to our channel. నమస్తే అండి. ఈ వీడియోలో టాపిక్ ముఖ్యంగా ప్రతిరోజు మీకు ఒక అప్డేట్ తీసుకురావాలని చెప్పేసి మీ ముందుకు వీడియోని తీసుకొస్తున్నాను వాలంటీర్ వ్యవస్థ సంబంధించి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోజుకు ఒక మాట అయితే చెప్పడం జరుగుతుందండి. సో ఈ వీడియో అనేది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరికి వ్యతిరేకమైతే కాదు. సో ప్రజెంట్గా ఉన్నటువంటి అప్డేట్ మీ ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశంతోనే వీడియోని చేస్తున్నాను. సో ప్రజెంట్గా మనకి వాలంటీర్ వ్యవస్థకు కానీ అలాగే సచివాలయ వ్యవస్థకు కానీ కేటాయించినటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో, సో ఇక్కడ మనకి బాల వీరాంజనేయ సార్ ఎవరైతే ఉన్నారో వారు ఒక విధంగా చెప్పడం జరుగుతుంది, మిగిలిన మంత్రులు మరొక విధంగా అయితే చెప్పడం జరుగుతుందండి. సో ఇప్పుడు ప్రజెంట్గా నిన్న ప్రెస్ మీట్లో మనకి వాలంటీర్ వ్యవస్థ రాజీనామా చేసిన వాళ్ళు కావచ్చు, రాజీనామా చేయని వాలంటీర్లు కావచ్చు, వారందరినీ కొనసాగిస్తారా లేదా చెప్పేసి పూర్తిగా ఇంకా డీటెయిల్స్ అయితే రాలేదండి. ప్రజెంట్గా ఎవరైతే రాష్ట్ర సాంఘిక సంక్షేమ సంబంధించినటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో రాజీనామా చేయనటువంటి వాలంటీర్ను కొనసాగిస్తామని చెప్పేసి అతనైతే తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా నిన్న ప్రెస్ మీట్లో మనకి ఏదైతే జులై 1న ఇంటింటి pension పంపిణీ చేస్తామని చెప్పేసి మంత్రి మనకు తెలియజేయడం జరిగింది కదా. నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఒక విషయం అయితే చెప్పడం జరిగిందండి. సో ప్రజెంట్గా ఆ క్లిప్పింగ్ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఈ వీడియో మరొకసారి చెప్తున్నా అండి, ఎవరికి వ్యతిరేక అయితే కాదు, వాలంటీర్ సంబంధించి ఉన్నటువంటి అప్డేటే మీకు తెలియజేస్తున్నాను. సో మనం జూలై వరకు అయితే వెయిట్ చేయాలి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వారి యొక్క మంత్రివర్గం సంబంధించి వాళ్ళు మాత్రమే చెప్తున్నారు. ప్రధానంగా మనకి ఎవరైతే టీడీపీ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ ఎవరైతే ఉన్నారో వారు మనకి పూర్తి ఇన్ఫర్మేషన్, పూర్తి గైడ్లైన్స్ కానీ పూర్తి జీవో కానీ ఇవ్వలేదు. సో మనకి త్వరలో రేపు అసెంబ్లీ సమావేశాలు అయితే మనకి ప్రారంభించడం జరుగుతుంది. 2 రోజులు అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఈ 2 రోజుల్లో ఈ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి చాలామంది మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అయితే జరుగుతుంది. సో నిన్న పెట్టినటువంటి కల్లు రవీంద్ర సార్ ఎవరైతే ఉన్నారో మంత్రి, సో వారైతే ఒక వీడియో క్లిప్ అనేది ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్గా జులై 1వ తారీఖున pension పంపిణీ అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అధికారుల ద్వారానే పంపిణీ చేస్తామని చెప్పేసి ఈ చర్యలు అనేది పీడిఆర్డిఏ వాళ్ళతో కన్సల్ట్ అవుతున్నాం. సో డేటాను సెలెక్ట్ చేసుకొని జులై 1వ తారీఖున ఈ విధంగా pension పంపిణీ చేస్తామని చెప్పేసి అన్నారు. సో ఆ క్లిప్పింగ్ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను, ఒకసారి వినండి.
వాళ్ళ వల్ల వాళ్ళు నష్టపోయారు. ఇవాళ మరి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద పెన్షన్స్ కూడా ఇంటింటికి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. మరి ఇమ్మీడియట్గా దాని మీద కూడా పీడీడీఆర్డీఏతో మాట్లాడి వారికి కూడా ఒక ఆలోచన గవర్నమెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఇవాళ సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు, లేకపోతే ముఖ్యమైనటువంటి అధికారులే స్వయంగా తీసుకెళ్లి ఇళ్లకి ఇచ్చేలాగా.
రోజు ఒక్కొక్కరు ఒక విధంగా అయితే చర్చించడం జరుగుతుంది. సో ప్రధానంగా మనకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి మనకి వారి యొక్క ఆదేశాల మేరకు మనకి రావాల్సి ఉంటుంది. అలా వచ్చినప్పుడే మనము నిజంగా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, అలాగే రాజీనామా చేసిన వాళ్ళకి ఏమైనా పరిష్కారం చేస్తామని చెప్పేసి రేపు అసెంబ్లీ ప్రారంభ సమావేశాల్లో ఏమన్నా తెలియడం జరుగుతుందండి. సో మనకి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి జీవో కానీ లేదంటే అధికారులకు తెలియజేయడం కానీ చెప్పినప్పుడే మనం ఇవాళ నమ్మాల్సి ఉంటుంది. సో ప్రజెంట్గా మంత్రులు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చెప్పడం జరుగుతుందండి. సో అందుకోసం మీ ముందుకు వీడియో తీస్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.